పెద్దపల్లి జిల్లా రామగుండంలో గుడి నిర్మాణం విషయంలో ఇరు వర్గాల మధ్య కొన్ని రోజులుగా ఘర్షణలు జరుగుతున్నాయి. ఎన్టీపీసీ కాలనీలో ఇరవై ఏళ్ల క్రితమే భూమిని కొనుగోలు చేసిన కాలనీవాసులు ప్రస్తుతం హనుమాన్ గుడి నిర్మాణానికి సిద్ధమయ్యారు. నాలుగు రోజులుగా ఆలయ ట్రస్టు సభ్యులతో స్థానికుల వివాదం తీవ్రమవుతుంది. గుడి కడితే నీడపడి తమకు అరిష్టం కలుగుతుందని చుట్టుపక్కల కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయని చెబుతున్నారు. గుడి నిర్మాణం విషయంలో Ramagundam corporation deputy mayor Abhishek రావుతో పాటు అతని అనుచరులపై పెట్రోల్ పోసి హత్యాయత్నానికి పాల్పడినట్లు పోలీసులకు ఫిర్యాదులు వచ్చాయి. అయితే గుడి నిర్మాణం విషయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సహకరించాలని, ఎవరడ్డొచ్చినా ఆలయం కట్టి తీరుతామని ట్రస్టు సభ్యులు చెబుతున్నారు.
ఒక ఇల్లు కూడా లేదు. పెట్టిన తర్వాత మాకు ఇంటింటికి ఐదు వేల రూపాయలు వసూలు చేసుకొని అందరం కలిసి రెండు వేల ఆరులో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. రిజిస్ట్రేషన్ చేయించుకుని తర్వాత ఐదారు సంవత్సరాల తర్వాత మా ముందైన ప్లాట్ కొన్నాడు. వీళ్ళు కూడా మా రిజిస్ట్రేషన్ అయినాక ఇల్లు కట్టుకున్నారు. మమ్మలను గుడి ఇక్కడ కట్టద్దు, ఇక్కడ ఎవరు ఉండద్దు అని ఆ ముందటి ప్లాట్ అయినా మమ్మలను బెదిరిస్తుండు, చంపుతానని ఫోన్లు చేస్తాడు, మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తుండు. ఇక పెద్దలు అందరూ కలిసి మమ్మలను ఒక గుడి కట్టుకునేటట్టు చేయాలి.
శ్రీరామనవమి, దుర్గామాత పూజ, వినాయక చవితి వేడుకలు ఇక్కడ పూజలు చేస్తాము. అప్పుడు లేని ఆబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? మేము ప్రతి సంవత్సరం చేస్తాం.
ఇరవై సంవత్సరాలు.
గత ఇరవై సంవత్సరాల నుండి. అంతకుముందు అక్కడ సురేందర్ గారి జాగాలో చేసేవాళ్ళం. ఆయన ఇల్లు అమ్మిన తర్వాత ఇక్కడ ప్లాట్ కొన్నాం డక్కన్ మురళి గారి దగ్గర నుండి. ఆయన మాకు కన్సెషన్ కూడా ఇచ్చిండు. గుడి అంటే నేను ఇక్కడ ఉండటం లేదు, కరీంనగర్ వెళ్తున్నా, నా నా వంతు చందా అని ఆయన మాకు కన్సెషన్ ఇచ్చి ఈ మూడు గుంటల జాగా కొన్నాం. మేము కొన్న తర్వాత పక్క ప్లాట్ ఆయన కొన్నాడు. ఇక్కడ గుడి కట్టొద్దు అంటే చర్చిలు ఉండొచ్చా, మరి గుడి ఉండొద్దా?